ప్రతి సృష్టికి మూల బీజం ఆ కోరిక ఆ ఆలోచన స్రవంతి ఈ కోరిక ఎవరికి కలిగింది ఆత్మకు కలిగింది ప్రతి ఆత్మలకి కోరికలు పుడుతూనే ఉంటాయి ఈ బ్రహ్మాండం సృష్టికి ఈ నక్షత్ర మండలాలకు ఈ పాలపుంతలకు అంతా కారణం ఆత్మ యొక్క కోరికే ఆత్మ యొక్క శక్తి అనంతము పిరమిడ్స్ పీచా ఇంత విస్తారంగా ఎలా జరిగింది కర్నూలులో ప్రారంభమై ఒక చిన్న పిరమిడ్తో ప్రారంభమై ఇప్పుడు ఇన్ని పిరమిడ్లు చేరువదు పలువలుగా దేశమంతా ఎలా వచ్చాయి మన ప్రగాఢమైన కోరిక వద్ద మనకు వచ్చాయి అన్నిటికీ కాల్సిన వనరులు కుదిరాయి పిఎస్ఎస్ఎంకి ప్రపంచం అంతా పిరమిడ్ కావాలి ప్రతి గ్రామంలోనూ పిరమిడ్ కావాలి ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్న పిరమిడ్లు ఉండాలి పెద్ద పెద్ద పిరమిడ్లు ఉండాలి ప్రపంచం అంతా పిరమిడ్ బాగా కావాలి అనే కోరిక ఉందే ఆ కోరిక నుంచే మొత్తం అంత సృష్టి జరుగుతుంది నాకు పిరమిడ్ కావాలి నాకు శాకాహార ర్యాలీలు కావాలి నాకు ధ్యాన చక్రాలు కావాలి ధ్యాన యజ్ఞాలు కావాలి నాకు ప్రిరమిడ్ మెడిటేషన్ ఛానల్స్ కావాలి ఇవన్నీ మన ఆలోచన మన చిాకర్షణ నుంచి మనం బయటకు తీసాం వాడికి రూపురేఖలు ప్రసాదించాం ఇవే కోరికలు ఉన్న వాళ్ళతో ఒక సమూహంగా తయారయ్యారు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ తయారైంది గొప్ప మూవ్మెంట్ ఇది ఎంత వరకు వెళ్తుంది మన కోరికలు ఎంత ప్రగాఢంగా ఉంటే అంతవరకు వెళ్తుంది